కుంభమేళలో మనం ఇక్కడ కుంభమేళ ప్రయాగరాజ్ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి. అందరూ కూడా ఈ ప్రయాగరాజ్ దగ్గర నుండి త్రివేణి సంగమం దాకా వెళ్ళడానికి ఒకసారి పరిస్థితులు ఎట్లా ఉన్నాయన్నీ కూడా చూపించడం జరుగుతుంది. జై శ్రీరామ్. మనకి ఎవరైనా హెలికాప్టర్ కానీ రావాలనుకునే వాళ్ళు ఇక్కడ పార్క్ చేయడం జరుగుతుంది. దానికి కూడా సపరేట్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అలానే త్రివేణి సంగమానికి వెళ్ళాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇట్లా బోట్స్లో వెళ్ళొచ్చు. ఇందులో మోటార్ బోట్స్, అదేవిధంగా మామూలుగా బోట్స్, రెండు బోట్స్ ఉంటాయి. దీనికి ముందుగానే ఆన్లైన్లో మనం మనకి నేరుగా త్రివేణి సంగమం దగ్గర కూడా స్టాండ్ అవుతుంది. మనకి రెండు బ్రిడ్జెస్ ఉన్నాయి. ఈ రెండు బ్రిడ్జెస్ మధ్యలో వీళ్ళకి ఒక ఘాట్ ఉన్నది. మనం ప్రస్తుతానికి ఒక ఘాట్ దగ్గర ఉన్న
Boat club Kydganj Kydganj Ghat boat club Kydganj Ghat boat club
boat club దగ్గర ఉన్నటువంటి చెప్పండి, మీరు చెప్పండి మొత్తం వివరాలంతా చెప్పండి.
బోట్ క్లబ్ అంటారు దీన్ని. ఇక్కడే మనకి హెలికాప్టర్ రైడ్ ఉంది. ఇక్కడ హెలికాప్టర్ రైడ్ ఉంది. ఇదంతా boat club area. So Sangam ఘాట్లో స్నానం చేయాలంటే ఇక్కడ నుంచి అరైల్ ఘాట్ నుంచి కాకుండా బోట్ క్లబ్ ఘాట్ నుంచి కూడా ఇట్లా పడవల్లో వెళ్ళి స్నానం చేసి రావచ్చు. మనం పుణ్య స్నానాలు ఆచరించి రావచ్చు.
జై శ్రీరామ్.
అది బోట్.